వేదవతికి ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులంతా వేదవతి దగ్గరకు వెళ్ళి
ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ వేదవతి ఫ్యామిలీ దగ్గరకు వచ్చి సారీ టు సే this, ఆఖరి చూపులు చూసుకోండి అని చెప్పి కుటుంబ సభ్యులకి డాక్టర్ చెప్తూ ఉంటే వసంత ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు బాధపడుతూ ఉంటారు. నిహారిక కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటారు. మరోవైపు అక్షయ కనకదుర్గమ్మ తల్లి దగ్గర మొక్కు చెల్లించుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ తను తీసుకెళ్లిన ముడుపును కనకదుర్గమ్మ దగ్గర పెట్టి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు వేదవతి కోసం వసంత ఏడుస్తూ ఉంటుంది. అక్షయ దుర్గమ్మ గుడిలోకి వెళ్తే అవని శ్రీకర్ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అక్షయ కనకదుర్గమ్మ తల్లికి తన ముడుపును అందించి, ఈ మండలం అన్ని రోజులు ఎన్నో అడ్డంకులు అవరోధాలు ఎదురయ్యాయి, పెద్దమ్మ గారి ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం జరగకూడదు అని చెప్పి నేను తీసుకున్న దీక్ష పూర్తయింది అని అక్షయ అమ్మవారికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతిలో కదలిక వస్తూ ఉంటుంది. డాక్టర్ వేదవతి చెయ్యి
పట్టుకొని చెక్ చేసి సారీ అండి, she is no more than అని చెప్పి చెప్పడంతో వసంత
పెద్దగా అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు కూడా వేద అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.